ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియో ఎప్పుడు అంటే మా హస్బెండ్ చెన్నైకి వెళ్ళేటప్పుడు first time flight first time మనకి అక్కడికి వెళ్ళేటప్పుడు ఫ్లైట్లో అనమాట. ఇంకా మనకు ఫ్లైట్ ఆ రోజు వెళ్ళే రోజు ఫస్ట్ డే ఒక టూ అవర్స్ ఏమో డిలే ఉండే. ఇంకా అప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు వీడియో షూట్ చేశారనమాట. తర్వాత ఆఫ్టర్ టూ అవర్స్ ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట జర్నీ. అయితే ఫ్లైట్ అనేది ఎలా టేక్ ఆఫ్ అవుతుంది ఏంటి అనేది కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే తీశారనమాట. అవి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఫ్లైట్లో వెళ్ళినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఉంటే మీకు ఫ్లైట్లో వెళ్ళడం ఎంతమందికి ఇష్టం అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే అంత ఇష్టాలు కోరికలు అయితే ఏమనిపించదు. నాకైతే మొక్కల మధ్యలో కాస్త ప్రకృతి మధ్యలో ఉంటే ఇష్టం అనమాట. అటు ఇటు ట్రావెలింగ్ చేయడం అలాంటి వాటికంటే మనం ఉన్న దగ్గరే మంచి ప్రకృతిని మంచిగా ఆస్వాదిస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం అనమాట. మీలో ఎవరికైనా అలాంటి పిచ్చి కోరికలు ఉన్నాయా కమెంట్ సెక్షన్ చెప్పండి. అయితే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హోటల్లో స్టే చేశారనమాట. అక్కడ హోటల్లో ఉన్నటువంటి ఫుడ్ ఏంటి అదంతా కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ ఫస్ట్ ఇది చూసేటప్పుడు అక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న విషయం అర్థం కాలేదు. మా చిన్న అనమాట, మమ్మీ అసలు అలా ఎలా తెలుస్తుంది కింద ఉన్న వీల్స్ అని. ఏమో నాన్న అని చెప్ప. తర్వాత చూసే, లేదమ్మా అక్కడ సిస్టంలో ఇచ్చారు, అది నాన్న వీడియో తీశారు అని చెప్ప. ఓహో అనిపించింది. తర్వాత చెన్నైలో దిగిన తర్వాత అక్కడ హోటల్లో స్టే చేశారనమాట. అయితే ఆ రోజు లంచ్లో తీసుకున్నటువంటి మీల్స్ అనమాట. బిర్యానీ, తర్వాత చికెన్ ఫ్రై ఏదో ఉంది, తర్వాత ఒక drink, mango drink or orange drink ఏదో ఉంది. టేస్ట్ అయితే బాగుందంట.